Hi bro, Bigg Boss చూస్తారా?
ఆ, చూస్తా బ్రో.
సో హౌస్లో టాప్ ఫైవ్లోకి ఎవరెవరు వస్తారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ లో నబీల్, నిఖిల్, ఆ, గౌతమ్, విష్ణుప్రియ, సారీ విష్ణుప్రియ వేస్ట్ కానీ ఇది ఏమంటారు, ఆ, అవినాష్ అంతే.
ఓకే,
టాప్ ఫైవ్ లో వాళ్ళు మంచిగా ఉంటారు.
నిన్న మొన్న ఎలిమినేషన్.
ఆ, ఇంకొకటి ఇంకొకటి పృథ్వీ ఉండాలి అన్న ఫస్ట్ టాప్ ఫైవ్ లో. ఆడు ఆడే ఆడే తీరు ఇంకా యాటిట్యూడ్ అంది మంచిగా ఉంటాడు, కానీ మంచిగా ఆడతారు, ప్రతి అందరితో కలిసిమెలిసి ఉంటాడు. కానీ అగ్రెషన్ కూడా ఉంటది, ప్రతి ఒక్కరికి ఉంటది అగ్రెషన్.
ఓకే,
అగ్రెషన్ ఉండదు కా- కాదు అని ఇక ఎక్కడ చూపించాలో అక్కడ చూపిస్తాడు. ఆడు కూడా టాప్ ఫైవ్ లో ఉండాలి కానీ బై మిస్టేక్ ఆడు వెళ్ళిపోయిండు. జనాలు సపోర్ట్ చేయాలి.
మీ ఫేవరెట్ కంటెంటర్ ఎవరు?
నా ఫేవరెట్ నబీల్ భాయ్, షేర్ బొబ్బడి షేర్ వరంగల్. ఆయన ఆడే తీరు ఎట్లా ఉంది, ప్రతి దాంట్లో ప్ర- ప్రతి దాంట్లో ముందలు ఉంటాడు. ఇంకొకటి ఏమందంటే ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉంటాడు, ఇంకా ఆ, సాయం చేస్తాడు. ఇప్పుడు ఎట్లా షీల్డ్ ఇప్పుడు ఆయన ఆయన కూడా యూజ్ చేసుకోవచ్చు, లాస్ట్ దాకా ఉంది కదా ఛాన్స్, కానీ యూజ్ చేయాలి. అవినాష్ మీద వదిలేసిండు. అక్కడ ఫ్రెండ్షిప్ కి ఎక్కువ వాల్యూ ఇస్తాడు, అందరు నమ్ముతుండు. కానీ అట్లా నమ్ముతుంటే వెనకాల నుంచి ఆయనకు బాగా కట్టప్ప పొడిచినట్టు అందరు పొడుస్తుర్రు ఆయనని.
మీకు నబీల్ తర్వాత ఎవరంటే ఇష్టం?
నబీల్ తర్వాత పృథ్వీ ఉన్నాడు, ఇంకా నిఖిల్. పృథ్వీ నిఖిల్ వీళ్ళు కూడా కొంచెం జెన్యున్ ఉన్నారు అలా.
Okay
ఆ, ఇట్లా పృథ్వీ వెళ్ళిపోయిండు పాపం, ఆడే వెళ్ళిపోకుంటే మంచిగా ఉండేది. ఇంకా కొంచెం ఆయన వల్ల, ఆయన బదులు పృథ్వీ బదులు విష్ణుప్రియ లేకుంటే రోహిణి.
okay
రోహిణికి అది మెగా చీఫ్ వచ్చింది కాబట్టి ఆగిపోయింది, లేకుంటే ఇప్పటిదాకా వెళ్ళిపోయేది మెగా చీఫ్ లేకుండా. ఎందుకు ఫస్ట్ ఒక్కసారి కూడా రాలే ఆమె నామినేషన్స్ లో. ఒకవేళ వస్తే ఇప్పటిదాకా వెళ్ళిపోయేది ఆమె. ఏముంది, ఇక్కడ మాటలు పోయి అక్కడ, అక్కడ మాటలు పోయి ఇక్కడ చెప్తుంది ఆమె, కానీ అది పోర్ట్రేట్ చేయరు ఎక్కువ.
okay, thank you.
Okay right.
ఏం చెప్పాలి?
Yeah madam, Bigg Boss చూసారా మీరు?
ఆ! చూస్తాను.
సో నిన్న మొన్న కంటెస్టెంట్స్ ఇద్దరు వెళ్ళిపోయారు కదా, Teja and Prithvi.
ఆ! ఆ!
సో టాప్ ఫైవ్లో ఎవరు ఉండాలనుకుంటున్నారు? మీ ఫేవరెట్ కంటెండర్ ఎవరు?
తేజ తేజ ఆహ్, తేజ ఫైన్, నాకేమనిపించదు. కొంచెం కామెడీ చేస్తాడు.
ఓకే
పృథ్వీ అయితే నాకేమనిపించింది అంటే కొంచెం యాటిట్యూడ్ చూపిస్తున్నట్టు అనిపించింది. సో నాకు అందుకు వాడు తను నచ్చలేదు జనరల్లీ. ఆ విష్ణు లవ్ చేస్తుంది ఒప్పుకుంటాను, ఇష్టపడుతుంది. But the way he responded to her is too bad. అంటే టైం పాస్ చేస్తున్నా అన్నట్టు మాట్లాడతాడు ఎప్పుడు చూసినా, అది నాకు నచ్చలేదు. సో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అయితే నేను అనుకోవడం బట్టి రోహిణి వెళ్ళాలనుకుంటున్నా, గౌతమ్ వెళ్ళాలి, ప్రేరణ, నిఖిల్, నబీల్ కూడా వద్దు అనుకుంటున్నా.
ఓకే,
నాకైతే వాడ వాడు కూడా నచ్చలేదు.
మీ ఫేవరెట్ కంటెంట్
గౌతమ్ కానీ రోహిణి కానీ.
గౌతమ్. వీళ్ళిద్దరు ఎవరు వచ్చినా మీరు happy.
Happy.
Okay, thank you.
Yeah, thank you.